మిథున రాశివారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. ఫిబ్రవరి నెల 25వ తేదీ నుండి వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఫిబ్రవరి నెల 25వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చిత్తశుద్ధితో ముందడుగు వేస్తే విజయాలు మీ సొంతం అవుతాయి. అనవసర విజయాలకు దూరంగా ఉండండి. అందరినీ కూడా కలుపుకొని ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. శివారాధన మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మానసికంగా మీరు దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్ని అయినా సరే మీరు చక్కగా ఎదుర్కొంటారు. మీ మీ రంగాలలో జాగ్రత్తలు చాలా అవసరం. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు అనేవి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మనోవిచారం కలుగుతుంది కనుక జాగ్రత్త. ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది.
మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా ఈ సమయంలో చాలా ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తుంది. ఆర్థికంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభం అవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను చూస్తారు మరియు మీరు చేసే ప్రతి పని మీ భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టను పొందుతారు. మీ కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందుతారు. ఈ సమయం మీకు విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలలో ఉన్నత విద్యలు చేయాలని కలలు కంటూ ఉన్నవారైతే ఈ సంవత్సరం మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత విద్యలు చేయాలని ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీ కల నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడే బంగారు అవకాశాలు పొందుతారు. మీరు చదువులో కష్టపడి పనిచేయడం ఫలిస్తుంది మరియు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు చక్కటి విజయాన్ని సాధిస్తారు. మీ జీవితాన్ని ఈ సమయంలో 2025లో 9వ ఇంట్లో రాహు సంచారం మీ జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి అకస్మాత్తుగా లాభం పొందుతున్నట్లుగా అనిపిస్తుంది. మీకు డబ్బు సంపాదించడానికి సువర్ణ అవకాశాలు లభిస్తాయి. మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే విదేశీ కంపెనీలో పనిచేసే అవకాశం కూడా లభిస్తుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు మెరుగ్గా ఉంటాయి. ఈ సంవత్సరం మీరు పెద్ద వ్యాపారం కోసం ప్లాన్ చేసుకుంటారు. అది కొనసాగుతున్న వ్యాపారం లేదా మీ సొంతంగా ఏదైనా స్టార్టప్ ప్రారంభించాలనే ఆలోచన కూడా కావచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మీ అన్ని ప్రారంభాలలో కూడా విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు వారి యొక్క పెట్టుబడుల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. భాగస్వామ్యంలో పనిచేసే వ్యక్తులకి ఈ సంవత్సరం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు విశ్వసనీయ వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే మంచిది. మీరు వ్యాపారంలో ఎంత దృష్టి పెడితే మీ యొక్క వ్యాపారం అంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఆస్తి సంబంధిత ఒప్పందాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే మేలు. మీరు చిన్న అడ్డంకులు కూడా ఆశించవచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆశాజనక ఫలితాలతో అన్నింటినీ అధిగమిస్తారు. ఆస్తి సంబంధిత విషయాల నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీరు ఈ సంవత్సరం ఇల్లు కొనాలని ఆలోచనలో ఉన్నట్లయితే మీకు లాభదాయకమైన ఒప్పందం కూడా లభించవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయండి. ఈ రాశి వారి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్ర కూడా మీకు లభిస్తుంది. 2025 చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. సంవత్సర చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉండవచ్చు. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకోవాలి మరియు ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మనం ప్రతి పరిస్థితులను కూడా ఎదుర్కోవాలి. 2025 చివరిలో మీ కుటుంబానికి శుభవార్త అనేది ఉంటుంది.
మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావాన్ని చూపుతుంది. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచడానికి మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. క్రమం తప్పకుండా యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్పవి. ధ్యానం కూడా మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులు తమ యొక్క మానసిక ఆరోగ్యం గురించి మరింతగా తెలుసుకోవాలి. మీరు ధ్యానము, యోగా మరియు వ్యాయామం చేస్తే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా మీరు పెంచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. మీరు మెరుగైన ఆరోగ్యం, మానసిక బలం మరియు శక్తిని కూడా పొందుతారు. మిథున రాశి వారి ఆరోగ్య దృక్కోణం నుండి ఈ సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకునేటలో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకంలో రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయటం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా గౌరవ విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనుకాడరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.